దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ కూడా ఆత్మ సంబంధమైన ప్రతి విషయంలో పరలోకానికి వెళ్ళే సిద్ధపాటు కలిగి అందరూ కూడా దినదినం అభివృద్ధి పొందాలని, అందరూ బాగుండాలని కోరుతున్నాను. దేవునికి ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలోంచి ఒక వచనాన్ని చదువుకొని ఆలోచన చేద్దాం. లూకా సువార్త నాలుగో అధ్యాయము పదహారో వచనం. లూకా సువార్త నాలుగో అధ్యాయము పదహారో వచనం. తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమునందు సమాజ మందిరములోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం చదవబడిన ఈ లేఖన భాగంలో నుంచి ఒక విషయాన్ని మనం ఆలోచిద్దాం. అదేంటంటే వాడుక లేక అలవాటు. యేసు ప్రభుకు, మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఒక అలవాటు ఉండేదట. ఆ అలవాటు ఏంటంటే, విశ్రాంతి దినమునందు మందిరము, సమాజ మందిరములోనికి వెళ్ళి వెళ్ళే అలవాటు. ప్రతి విశ్రాంతి దినమందు ఆయన సమాజ మందిరానికి వెళ్ళే అలవాటు ఆయనకి ఉంది. ఆ అలవాటు, ఈ అలవాటు మంచి అలవాటు. ఈ అలవాటు అవసరమైన అలవాటు. లోకంలో మనం ఎన్నో రకరకాల అలవాట్లు కలిగి ఉంటాం. ఆ అలవాటు మానని అలవాట్లు కలిగి ఉంటాం. కానీ లోకంలో ఉన్న అలవాట్ల వలన మనకు క్షేమం కలగదు. కానీ దేవుడు చెప్పినటువంటి మంచి అలవాటు వలన మనకు క్షేమం కలుగుతుంది. మంచి అలవాటు ప్రభువైన యేసుక్రీస్తు మాదిరి చూపించాడు. ఇదిగో ఈ అలవాటు చేసుకుంటే మీకు మంచిది అని మాదిరి చూపించాడు. ఆయన ప్రతి విశ్రాంతి దినమున మందిరానికి, సమాజ మందిరానికి వెళ్ళి వాక్యము చదివే అలవాటు ఆయనకుంది. వాక్యము బోధించే అలవాటు ఆయనకుంది. కనుక ఆ మాదిరి మనకు చూపించాడు. మన జీవితంలో కూడా, క్రైస్తవుని జీవితంలో కూడా, యేసు ప్రభుని నమ్మిన జీవితంలో, యేసు ప్రభుని ఎరిగిన జీవితంలో కూడా ప్రేమ దేవుని బిడ్డారా, వారికి ఎలాంటి అలవాటు ఉంటే మంచిది, ఏ అలవాటు చేసుకోవాలి అని అంటే, క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళే, ఆరాధనకు వెళ్ళేటటువంటి అలవాటు ఉండాలి.
దేవుని బిడ్డలు అనేవారికి, క్రైస్తవులు అన అనబడే వారికి క్రమం తప్పకుండా ఈ అలవాటు ఉండాలి, మందిరానికి వెళ్ళే అలవాటు. అలాగే క్రమం తప్పకుండా ప్రార్థించే అలవాటు కూడా ఉండాలి. చూడండి, మనం క్రమం తప్పకుండా ఉదయం టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం భోజనం చేస్తాం, మళ్ళీ రాత్రి భోజనం చేస్తాం. క్రమం తప్పకుండా డ్యూటీలకి పనులకు వెళ్తారు, క్రమం తప్పకుండా నిద్రపోతారు. కనుక అది అవసరం. అలాగే ప్రేమ దేవుని బిడ్డలారా, ఆత్మకి మన జీవితానికి మనం పరలోకం వెళ్ళాలంటే దేవుడు చెప్పినటువంటి మంచి అలవాట్లు మనం చేసుకోవాలి, ఆజ్ఞలు పాటించాలి. అవి ఆజ్ఞలు, ఆ ఆజ్ఞలు మన అలవాటుగా మారాలి. ప్రార్థించే అలవాటు క్రమం తప్పకుండా, తర్వాత వాక్యం వినే అలవాటు, క్రమంగా ప్రతిదినము వాక్యం వినే అలవాటు, అలాగే ప్రతిదినం వాక్యం చదివే అలవాటు, ధ్యానించే అలవాటు, అలాగే ప్రతిదినము దేవుడు పని చేసే అలవాటు, దేవుడి కోసం పనిచేసే అలవాటు, అలాగే దేవుని గురించి ప్రకటించే అలవాటు, ప్రతిదినము దేవుని గురించి ప్రకటించే అలవాటు. ఈ అలవాటు ఈ అలవాట్లు ఇప్పుడు మనం అనుకున్న ఈ అలవాట్లన్నీ కూడా మన ఆత్మీయ జీవితానికి క్షేమాన్ని, అభివృద్ధిని కలుగు చేస్తాయి. ప్రతి ఆరాధనకు, ఆదివారం ఆరాధనకు వెళ్తున్నాం అనుకో, మంచి అలవాటు, దేవుని వాక్యం వింటాం, సంఘంతో పరిశుద్ధులతో పాటు కలిసి ఉంటాం, అనేక మేలులు ఉంటాయి మన ఆత్మీయ జీవితంలో. ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో మేలులు జరుగుతాయి ప్రతి ఆదివారం అలవాటుగా వెళ్ళడం అనేది, అలవాటు చేసుకోవడం అనేది. అలాగే ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ యొక్క అలవాటు, ప్రార్థించే అలవాటు, వాక్యం చదివే అలవాటు, దేవుడు చెప్పినట్లుగా చేయడం అనే అలవాటు, ఆయన గురించి ప్రకటించే అలవాటు, ఈ అలవాటు వల్ల వలన మన జీవితం మంచిగా అవుతుంది. ఈ అలవాట్లు ఎలాంటి అలవాట్లు? మంచి అలవాట్లు కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందగలిగిన వారుగా ఉంటాం. అయితే ఈ మంచి అలవాట్లు అలవాటు చేసుకున్న కొర చర్చి ఎప్పుడు మానేయడం, అప్పుడప్పుడు రావడం, అది దేవుడు చెప్పినట్టుగా బ్రతకకపోకుండా పోవడం, చెడు అలవాట్లు అలవాటు చేసుకోవడం, దీనివలన ప్రమాదం కదా. దీనివల్లనే కదా మనకు సమస్యలు, దీనివల్ల కదా మన జీవితాలు పాడైపోతున్నాయి, మన అలవాట్లు. కనుక మనం ఎలాంటి అలవాట్లు కలిగి ఉన్నాము? దేవుడు చెప్పినవి మన అలవాటుగా కలిగి ఉన్నామా? దేవుడికి నచ్చనవి మనం అలవాటుగా కలిగి ఉన్నామా? ఒకసారి ఆలోచించుకోవాలి. కాబట్టి దేవుడు దేవుడికి నచ్చనివి మనం అలవాటుగా కలిగి ఉంటే వాటిని మానేసేయాలి. వాటి వల్ల మనకు ప్రమాదం, వాటి వల్ల మన జీవితం పాడైపోతుంది, వాటి వల్ల మన కుటుంబాలు పాడైపోతాయి, వాటి వల్ల మన ఆత్మ నరకానికి వెళ్ళే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి చెడు అలవాట్లు మానేయాలి. దేవుడు చెప్పిన వాక్యంలో చెప్పినటువంటివి మనం అలవాటు చేసుకోవాలి. అలాగే ఈ అలవాటు వలన, ప్రతిదినం వాక్యం చదవడం చదివే అలవాటు వలన ఆదరణ వస్తుంది మనకి. దేవుడు మనతో మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఆయన వాక్యము చదువుతుంటే ప్రతిరోజు మనం అలవాటు చేసుకొని చదువుతూ ఉంటే ఆ వాక్యము ద్వారా మనకు ఆదరణ, మనకు కావాల్సిన, మనం వెళ్ళవలసిన మార్గము, మనం చేయవలసిన ఆలోచన, మన స్థితి ఏంటో, మనం ఏం పని చేయాలో ఏం పని చేయకూడదు అన్ని ప్రతిదీ కూడా మన భవిష్యత్తు, మనకు మనశ్శాంతి, మనకు ఆశీర్వాదము ప్రతిదీ కూడా కలుగుతుంది ప్రేమ దేవుని బిడ్డ. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం అలవాటు చేసుకుంటే, చదవడం, ప్రార్థించడం, ఆయన చెప్పినట్టుగా బ్రతకడం మనం అలవాటు చేసుకుంటే మన జీవితంలో ఎంతో ఆదరణ కలుగుతుంది. ఏమి ఉన్నా లేకపోయినా ఆయన ఉంటే చాలు అనిపిస్తుంది. చూసారా, అలాంటి స్థితిలోకి వెళ్తాం. భక్తులందరూ కూడా, బైబిల్లో ఉన్న భక్తులందరూ కూడా దేవుడు దేవా నువ్వు ఉంటే చాలయ్యా. చూసారా, వాళ్ళు అలవాటు చేసుకున్నారు, దేవుడు చెప్పినట్టుగా బతకడం అలవాటు చేసుకున్నారు. దేవుడు లేకపోతే ఇక ఉండలేరు, అలాంటి అలవాటు చేసుకున్నారు. లోకంలో కూడా చూడండి, ఒక ఇద్దరు మనుషులు కలవకుండా ఉండలేరు. అలాగా దేవుడు లేకుండా, వాక్యం లేకుండా, ప్రార్థన లేకుండా ఉండలేరు అనేటట్లుగా మనం అలవాటు చేసుకోవాలి. దేవుడు చెప్పిన అలవాట్లు మన జీవితానికి ఎంతో క్షేమాన్ని ఇస్తాయి. మన జీవితం బాగుపడుతుంది దేవుడు చెప్పిన అలవాట్లు. కాబట్టి అలవాట్లు ఎప్పుడు కలిగి ఉందాం. ప్రతి ఆదివారము, ప్రతి మందిరం జరిగే సమయాల్లో మనం వెళ్ళడం అనేది అలవాటు చేసుకుంటే మన జీవితానికి మంచిది. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, అవును, నీవు చూపించిన ఆజ్ఞలు నేను అలవాటు చేసుకుంటే, వాటిని వాడుకగా నాయన ఎల్లప్పుడూ చేస్తుంటే మా జీవితానికి ఆశీర్వాదం, మా జీవితానికి నెమ్మది, మా జీవితానికి మనశ్శాంతి, మా జీవితానికి నాయన ప్రతి సహాయం అందుతుంది. ఎందుకంటే నీ మాటలన్నీ, నువ్వు చెప్పిన ఆజ్ఞలన్నీ మా మేలు కొరకే, మమ్మల్ని బలపరచడానికి, మమ్మల్ని నిలబెట్టడానికి. నువ్వు ప్రేమించేవాడు, మమ్మల్ని ప్రభ తోసివేసేవాడు కాదు. కాబట్టి అంటే ఈ మంచి అలవాట్లన్నీ కూడా ప్రతి ఆదివారం ఆరాధనకి వెళ్ళే అలవాటు, ప్రార్థన చేసే అలవాటు, వాక్యం చదివే అలవాటు, దాని ప్రకారం నడిచే అలవాటు నైనా మేమందరం నేర్చుకున్నట్టుగా, మేమందరం చేయనట్టుగా దినదినము నీ కృపతో దీవించమని క్రీస్తు యేసు పేట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.